Yadadri Bhuvanagiri జిల్లా మల్లాపురం గ్రామాన్ని ఆకస్మికంగా పరిశీలించిన జిల్లా కలెక్టర్ హనుమంతరావు. భారీ వర్షాల నేపథ్యంలో గ్రామాలలో పారిశుద్ధ్య పనులు చేపట్టడం జరిగిందని యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు అన్నారు. శనివారం రోజు యాదగిరిగుట్ట మండలం మల్లాపురం గ్రామంలో పారిశుద్ధ్య పనులు జరుగుతున్నాయా అని ఆయిల్ బాల్స్ పై గ్రామస్తులకి అవగాహన కల్పించిన జిల్లా కలెక్టర్ ఇటీవల కురిసిన భారీ వర్షాలకి గ్రామాల్లో నెలకొన్న పరిస్థితిపై కలెక్టర్ గ్రామస్తులతో మాట్లాడి తెలుసుకున్నారు. పేదవారు ఎవరైనా కట్టుకోలేని పరిస్థితిలో ఉంటే గ్రామంలో ఉన్న మరొక అర్హులైన వారికి ఇవ్వాలని సూచించారు. కార్యక్రమంలో సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
ఆమెనైతే కట్టిపియండి అమ్మ, ఎల్లమ్మది కట్టియండి, ఎల్లమ్మది ప్యాకేజ్ చేయండి. పేదల్లో పేదకు రావాలి కదా.
32 బేస్మెంట్లు అయిపోయినాయి సార్. 31 పేమెంట్ అయిపోయింది. ఒకటి బోర్డు మీద
టెక్నికల్ రెండు ఉన్నాయి ఇక్కడ అట్లా బేస్మెంట్ రాలేదు, డబ్బులు
రాలేదు.
అది కొన్ని ఉన్నాయి. తిరుమలాపురం ఒకటి, ఇక్కడ ఒకటి, మొత్తం
అవతలకు 36 30 బేస్మెంట్ పేమెంట్ కూడా పడ్డాయి.
బేస్మెంట్స్ కంప్లీట్ అయిపోయింది. వెరీ గుడ్. అది ఇప్పుడు చెప్పాను. లెంటల్ ఏమైనా పేమెంట్స్ అయినా రూఫ్ లెవెల్ దాకా రాలే, అయిపోవాలని చెప్పిన. వెన్స్డే కల్లా ఆల్ హెల్త్ క్యాంప్స్ అయిపోవాలి. శానిటేషన్ అయిపోయింది. ఫాగింగ్ అయిందా? పొగ పొగ ఊరోళ్ళు అడుగుతామని అయిందా లేదా? సాయంత్రం కొడుతురా? పొగ వెళ్తుందా? దోమల పొగ అది 2 రోజులు కొట్టాలి బాగా. జరగండి వెళ్ళిపోండి. వీళ్ళు మరి క్యాన్సిల్ చేద్దామా లేకపోతే వద్దా? కర్రే భాగ్యలక్ష్మి, గొడ్డపల్లి మౌనిక, మరి బిస్మిల్లా బాబా, బిస్మిల్లా బి, ఎల్లమ్మ, వీళ్ళు కట్టుకోవట్లేదు ఈ నలుగురు. ఒక్క లెటర్ ఇచ్చేయండి. కర్రే భాగ్యలక్ష్మి అంటే క్యాన్సిల్ అంటే Health క్యాంప్ అయిందా? అవుతుంది. Health క్యాంప్ ఈరోజు హెల్త్ క్యాంప్ అయింది. జ్వరాలు ఉన్నాయా ఊళ్ళలో? ఎవరు జ్వరాలు ఉన్నాయా అన్నా? మీరు విలేజ్ నువ్వే డాక్టర్ లాగా ఉంటాడు అటు. మెడికల్ ఆఫీసర్ మరి ఏఎన్ఎం మాస్టర్ ఇంటింటి సర్వే చేసిరా? జ్వరం సర్వే
అది వాళ్ళ పిట్టలు కూడా
తెలుగుడలో క్యాంప్.